చింతలపల్లి మా అత్తగారింట్లో అరిసెలు వండారండి. సంక్రాంతి పండగకి వెళ్ళాము, అరిసెలు తయారీ అనమాట. బాగుంది కదా, నేను వీడియో తీశాను, చూడండి మీరు కూడా, బాగుంటుంది.
సరే ఇస్తాను, నేను అటు వస్తాను.
కట్లు పొయ్యి పైన బెల్లం పాకం చూడండి ఎంత అసలు కట్లు పొయ్యి పైన అరిసెలు అంటే మరి కేకది. ఇది తెల్లార్లు ఉడుకుతానే ఉంది, ఉడుకుతానే ఉంది. చుట్టూరు చూసారు తోటల మధ్యలో మా అత్తగారి ఇల్లు అనమాట. ఇలా కట్లు పొయ్యి పైన బెల్లం ఇలా పాకం పెడుతున్నారు, తిప్పుతానే ఉన్నారు. హరిదాస్ గారు వచ్చారండి అప్పుడు అరుగుండి చూడండి. హరిదాస్ గారు రండి రండి, కరెక్ట్ టైంకి వచ్చారు హరిదాస్ గారు, రండి.
నన్ను బ్రోవమని జనకుని కూతురా. జై శ్రీ లక్ష్మీ రమణ గోవిందో హరి. జై రమరమణ గోవిందో హరి. జై రమరమణ గోవిందో హరి. ఆద్రిత జనకుడు భద్రాగిరి వాసుడు నిద్ర మేల్కొను వేళ అమ్మా నెలకన బోధించి.
అలా వేసి ఏంటండి అది?
ఉండ అవుతుందండి. ఉండ వేసాక అప్పుడు ఎత్తే బాగుంటుంది.
ఓ టెస్టింగా?
లేదు ఇంకా ఉండ అయిపోవాలి.
అది ఇప్పుడు ఎక్కడ అవుతుంది కానీ.
అది దానిలో వేస్తే
ఉండ అవుతుంది అన్నమాట.
లెక్క చేయలేదండి. ఓకే అండి, పెట్టండి.
ఇదిగో. ఓకేనా?
అలా
పిల్లలు అన్నం తినాలి కదా, అన్నం తిన్నాక తాగుతాను. నొక్కుతావు నువ్వు?
ఏ మళ్ళీ ఊరు మంచి పని ఏమన్నా ఉందా?
నిన్ను కాదు మరి.